కళ్యాణ్ బాబు గారు కూడా అంత ప్లానింగ్, ఆయన దమ్మున్నగా మాట్లాడతారు కానీ అంత ప్లానింగ్ కానీ అంత బుక్లో ఓపెన్ చేసి రాసుకునే ఓపిక ఆయనకు ఉండదండి. అందువలన జస్ట్ నేను చెప్తున్నాను ఇవాళ, అందువలన is implementing slowly. కానీ జగన్ గారి బుక్ అట్లా ఉండదండి. మీతో డి అండ్ తేడా వస్తే అది డిజిటల్ బుక్ కాదు, వేరే బుక్ అవుతుంది.
ఏ బుక్ అవుతుంది చెప్పండి, మొహమాట పడుతున్నారు.
నేను చెప్తున్నాను, కాదు కాదు ఆయన వైఖరి నేను చెప్తున్నానండి. చాలా మీరు చూస్తున్న, నేను ఎక్కువ చూడలేదు కానీ what a head is సాధ్యం వరకు ఉండొచ్చు, అది అది వైలెంట్ బుక్ అవుతుంది. ఇంకా నేను ఇంకా పద్యాలు మంచిది పెడితే అన్నాను కానీ ఆయన మాత్రం చూసుకుంటే ఆయన చెప్పారు కూడా, నేను మీరు రిటైర్ అయిన తర్వాత కూడా అండమాన్లో దాక్కున్నా ఎవరిని వదలను అన్నారు. ఆ భయం ఇంకా నడుస్తుంది.
స్టార్ట్ అయిందా?
నేను చెప్పనక్కర్లేదు మీకు, ఆల్రెడీ అసెంబ్లీలోనే మాట్లాడినారు, నేను జోక్ చేయట్లేదు. I'm not supporting Jaganmohan Reddy గారు. ఇవాళ చంద్రబాబు గారు కానీ కళ్యాణ్ గారు కానీ ఎవరన్నా సరే ఇవాళ వ్యవస్థలను మీ అదుపులో పెట్టి ఆ పాడు వ్యవస్థలు మీరు పాడు చేయమాకండి, ధర్మో ధర్మ రక్షణ వ్యవస్థలు మీరు కాపాడిన వ్యవస్థలు మిమ్మల్ని కాపాడతాయని చెప్తున్నారు వాళ్ళు కానీ ఒక కక్షాది చర్యలు కానీ, కానీ అదే ఒక ఎజెండాగా పెట్టుకుని చేస్తే మాత్రం డబల్ అయ్యి తిరిగి వస్తుందండి. ఇంతకుముందు పావు వేస్తే ఇప్పుడు డబల్ ఇచ్చి మీరు మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేస్తే ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారు.